Praise the Lord. Telugu Bible Kathalu ప్రేక్షకులందరికీ ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున శుభములు. ఈ నెలంతా కూడా మన యొక్క ఛానల్లో క్రిస్మస్ వర్తమానాలు వస్తున్నాయి అనే విషయం మనందరికీ తెలుసు, అవును కదండి. అందులోనే భాగంగా ఈరోజు యేసుక్రీస్తు ప్రభువారు అసలు ఎందుకు పుట్టారు అనే విషయాన్ని గూర్చి ఈరోజు మీతో మాట్లాడాలి అని అయితే నేను ఆశపడుచున్నాను. ఇంకా ఆలస్యం చేయకుండా మన యొక్క టాపిక్లోనికి వెళ్ళిపోదాం. అసలు యేసుక్రీస్తు ప్రభువారు ఈ భూలోకంలో ఎందుకు పుట్టాల్సి వచ్చింది అనే విషయాన్ని గురించి ఈరోజు మనం తెలుసుకుందాం. ఈ రోజుల్లో చాలా మంది కూడా యేసుక్రీస్తు ప్రభువారు పుట్టలేదు, అవన్నీ కూడా కల్పితాలు, బైబిల్ అనేది కూడా కల్పితమే అని చెప్పేసి అంటున్నారు. కానీ యేసుక్రీస్తు ప్రభువారు పుట్టారు అనేది మాత్రం నిజం. పరిశుద్ధాత్మ ద్వారా ఒక కన్యక గర్భాన యేసుక్రీస్తు ప్రభువారు పుట్టారు అనేది నిజం. ఆయన మన యొక్క పాపముల నుండి మనల్ని రక్షించడానికి ఈ లోకంలో పుట్టారు అనేది నిజం. పరలోకం నుంచి యేసుక్రీస్తు ప్రభువారు ఈ భూలోకంలోనికి వచ్చారు అనే విషయం నిజం. ఈ విషయాలన్నీ కల్పితాలు అంటున్నారు, కానీ యేసుక్రీస్తు ప్రభువారు పుట్టడం అనేది నిజం. ఎందుకంటే యేసుక్రీస్తు ప్రభువారు పుట్టుకను బట్టే ఈ యొక్క కాలం రెండు భాగాలుగా అయిపోయింది, క్రీస్తు శకమని, క్రీస్తు పూర్వమని. నిజంగా యేసుక్రీస్తు ప్రభువారు పుట్టకపోతే అలా ఎందుకు జరుగుతుందండి? అయితే ఈ రోజుల్లో యేసుక్రీస్తు ప్రభువారు పుట్టలేదు అవి ఇవని ఏవేవో ప్రశ్నలు వచ్చేస్తున్నాయి. అయితే అవన్నీ ఇప్పుడు మనకు అప్రస్తుతం. అసలు యేసుక్రీస్తు ప్రభువారు ఈ భూలోకంలో ఎందుకు పుట్టారు అని మనం చూసినట్లయితే బైబిల్ గ్రంథంలో ఎన్నో ఉదాహరణలు ఉన్నప్పటికీ ప్రాముఖ్యంగా కొన్ని ఉదాహరణలు చెప్పుకుంటూ అసలు యేసుక్రీస్తు ప్రభువారు ఎందుకు పుట్టాల్సి వచ్చింది అనే విషయాన్ని గురించి ఈరోజు మనం మాట్లాడుకుందాం. మొదటిగా యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకంలో పుట్టడానికి గల కారణం ఏంటి అని మనం చూసినట్లయితే అది ఒక ప్రవచనం నెరవేర్పు. ఏలి అనగా మనకు శిశువు పుట్టెను, మనకు కుమారుడు అనుగ్రహించబడును, అతని భుజం మీద రాజ్యభారం ఉండును అంటూ యెషయా గ్రంథము 9వ అధ్యాయము 6వ వచనంలో ఆ మాట మనకు కనబడుతుంది. అంత మాత్రమే కాదు గాని కన్యక గర్భవతి కుమారుని కంటుంది అని, అతనికి ఇమ్మానుయేలు అని పేరు పెడుతుందని, ఇలా పాత నిబంధన గ్రంథంలో అనేకమైనటువంటి వచనాలు యేసుక్రీస్తు ప్రభువారు పుడతారు అని ముందుగానే పరిశుద్ధాత్మ దేవుడు వ్రాయించినట్లుగా ఆ యొక్క వాక్య భాగంలో మనకు కనబడుతుంది. వాటన్నిటిని నెరవేర్చడానికి మొట్టమొదటిగా యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకంలో పుట్టారు అనే విషయాన్ని మనం మొదటిగా గ్రహించాలి. ఒకవేళ యేసుక్రీస్తు ప్రభువారు కనుక పుట్టకపోతే పాత నిబంధన గ్రంథంలో పరిశుద్ధాత్మ దేవుడు వ్రాయించినటువంటి మాటలన్నీ అబద్ధమవుతాయి కదండి. కాబట్టి అవన్నీ అబద్ధం కాదు, అవన్నీ నిజం చేయడానికి ఒక లేఖన పురుషుడుగా యేసుక్రీస్తు ప్రభువారు మొట్టమొదటిగా ఈ లోకంలోనికి వచ్చారు. చూసారు కదండి, ప్రవచనాలని నెరవేర్చడానికి అంటే పాత నిబంధన గ్రంథంలో యేసుక్రీస్తు ప్రభువారు పుట్టుకను గూర్చి కొన్ని వాక్య భాగాలు వ్రాయబడినట్లయితే వాటి యొక్క నెరవేర్పు కోసం మొట్టమొదటిగా యేసుక్రీస్తు ప్రభువారు ఈ భూలోకంలో పుట్టారు. రెండవదిగా యేసుక్రీస్తు ప్రభువారు ఈ భూలోకంలో ఎందుకు పుట్టారు అని మనం చూసినట్లయితే ఆయన పాపులను రక్షించడానికి ఈ లోకంలో పుట్టారు. తిమోతికి వ్రాసిన మొదటి పత్రిక 1వ అధ్యాయము 15వ వచనం మనం చదివినట్లయితే, పాపులను రక్షించుటకు క్రీస్తు యేసు ఈ లోకంలోనికి వచ్చెను అనే మాట అక్కడ మనకు కనబడుతుంది. నిజమే, యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకానికి రావడానికి మెయిన్ కారణం ఏంటి అని మనం చూసినట్లయితే పాపులను రక్షించడానికి. తండ్రి అయిన దేవుడు మొట్టమొదటిగా ఆదామును సృష్టించినప్పుడు ఆదాముకు దేవునికి మధ్య పాపం అనేది లేదు. ఆదాము తర్వాత దేవుడు హవ్వను చేశారు. వారిద్దరూ కూడా దేవునితో సన్నిహితంగా ఉంటూ చాలా ఆనందంగా గడుపుతున్నారు. ఎప్పుడైతే వారి మధ్యలోకి అపవాది వచ్చిందో సర్పరూపంలో, అప్పటి నుండే వారి మధ్యలో పాపం అనేది ప్రారంభమైంది. ఆ పాపం పెరుగుతూ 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 చాలాసార్లు దేవుడు కొన్నిసార్లు జలప్రలయం ద్వారా ఆ పాపాన్ని అక్కడితో నాశనం చేయాలనుకున్నారు, కానీ పని అవ్వలేదు. ఆ తరువాత అగ్నిగంధకముల చేత ఆ యొక్క ప్రాంతాన్ని నాశనం చేయాలి, ఆ యొక్క పాపాన్ని తుడిచేయాలనుకున్నారు, కానీ అక్కడ కూడా పని అవ్వలేదు. అలా చూసుకుంటూ పోతే ఇశ్రాయేలీలను దేవుడు ఐగుప్తు యొక్క బానిసత్వం నుండి విడిపించి కనాను దేశానికి నడిపిస్తూ ఉన్న ఆ సందర్భంలో ఇశ్రాయేలీలు ఎన్నో పాపాలను చేస్తూ ఉంటారు. అలాంటప్పుడు వారిని దేవుడు క్షమించేవాడు. అలా దేవుడు అనేక మంది ప్రవక్తల ద్వారా, రాజుల ద్వారా, న్యాయాధిపతుల ద్వారా పాపాన్ని అరికట్టాలని ఏవేవో ప్రయత్నాలు చేశారు, కానీ అవేమీ కూడా ఫలించలేదు. ఆఖరుగా దేవుడు ఒక ఆలోచన చేశారు. ఏంటి అంటే, అనేక మంది ద్వారా దేవుడు పాపాన్ని తీసివేయడానికి ఎన్నో ప్రయత్నాలు చేసినప్పటికీ వారు పాపాన్ని విడిచిపెట్టలేదు. కాబట్టి ఈసారి తన సొంత కుమారుణ్ణి ఈ లోకానికి పంపిస్తే మానవునిగా ఉన్న యేసుక్రీస్తు ప్రభువారి జీవితంలో ఆయన చేసేటటువంటి కార్యాలను బట్టి అలా అయినా చూసి మనుషులు మారుతారేమో, వారి నుండి పాపము పోతుందేమో అనే ఉద్దేశంతో పాపులను రక్షించడానికి, వారిని పాపము నుండి విడుదల చేయడానికి యేసుక్రీస్తు ప్రభువారిని ఈ లోకంలో దేవుడు పుట్టించారు. పాపులను రక్షించడానికి యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకంలోనికి వచ్చారు. అంత మాత్రమే కాదు గాని ఆయన ఒక మనిషిగా ఉండడానికి దేవుడు యేసుక్రీస్తు ప్రభువారిని ఈ లోకంలో పుట్టించారు. అదేంటండి అనే ప్రశ్న మీకు రావచ్చు. నిజమే, ఎందుకంటే తండ్రి అయిన దేవుడు మొదటిగా తన యొక్క స్వరూపమందు ఎవరిని సృజించారు? ఆదాముని. ఆ తర్వాత ఆదాము ద్వారా ఈ లోకానికి పాపం రావడం ఇవన్నీ మనకు తెలుసు. అయితే ఒక మనిషిగా ఉంటే నిజంగా పాపం అనేది చేయవచ్చా? ఒక మనిషిగా ఉంటే నిజంగా పాపాలు చేస్తారా? అయితే పాపం చేయకుండా ఉండాలి అంటే తన యొక్క కుమారుణ్ణి మానవ శరీరంలో ఈ యొక్క భూలోకమునకు ఒక మనిషిగా ఉండడానికి దేవుడు యేసుక్రీస్తు ప్రభువారిని ఈ లోకంలో పుట్టించారు. అంత మాత్రమే కాదు గాని యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకంలో ఎందుకు పుట్టారు అని మనం చూసినట్లయితే నశించిన దాన్ని వెదకి రక్షించడానికి. లూకాసువార్త 19వ అధ్యాయం 10వ వచనం మనం చదివినట్లయితే అక్కడ ఈ మాట కనబడుతుంది, నశించిన దాన్ని వెదకి రక్షించుటకు మనుష్య కుమారుడు వచ్చెను అని. ఏం నశించింది అంటే మనలో ఉన్నటువంటి ఆత్మీయ జీవితం. అలా నశించిపోతున్న మన ఆత్మను వెతికి రక్షించడానికి యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకానికి వచ్చారు. అంత మాత్రమే కాదు గాని ఆయన అపవాది క్రియలను లయం చేయడానికి వచ్చారు.
1 యోహాను 3వ అధ్యాయము 8వ వచనం మనం చదివినట్లయితే అపవాది క్రియలను లయం చేయడానికి ఆయన ఈ లోకమునకు వచ్చారనే మాట అక్కడ మనకు కనబడుతుంది. యేసుక్రీస్తు ప్రభువారు రాకముందు ఈ ప్రపంచమంతా పాపంతో నిండిపోయింది. అసలు పాపము భూమి మీదకి ఎలా వచ్చింది అని మనం చూసినట్లయితే అపవాది ద్వారా. అప్పటి వరకు ఏదెను తోటలో ఆదాము హవ్వలు ఎంతో సంతోషంగా ఉన్నారు. ఎప్పుడైతే అపవాది సర్పరూపంలో వచ్చిందో అప్పుడే వారి మధ్యలో పాపం అనేది ప్రవేశించింది. ఇప్పుడు ఆ పాపం పోగొట్టాలి అంటే ముందు ఏం చేయాలి? అపవాది క్రియలను లయం చేయడానికి. అపవాది యొక్క క్రియలను లయం చేయడానికి యేసుక్రీస్తు ప్రభువారిని ఈ లోకంలోనికి దేవుడు పుట్టించారు. అంత మాత్రమే కాదు కానీ యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకంలో ఎందుకు పుట్టారు అని మనం చూసినట్లయితే ఆయన దేవుని మహిమపరచడానికి ఈ లోకంలో పుట్టారు. పాత నిబంధన గ్రంథంలో తండ్రి అయిన దేవుడు చేసినటువంటి అనేక అద్భుత కార్యములను బట్టి దేవుని నామం ఘనపరచబడింది. అయితే క్రొత్త నిబంధన గ్రంథంలో యేసుక్రీస్తు ప్రభువారు పుట్టిన దగ్గర నుండి ఆయన చనిపోయేంత వరకు అనేకమైన సూచక క్రియలు, అద్భుత కార్యాలు చేశారు. వీటన్నిటిని యేసుక్రీస్తు ప్రభువారు ఎందుకు చేశారు అంటే ఏదో యేసుక్రీస్తు ప్రభువారు ఘనత పొందుకోవడం కోసం, ఆయన గొప్పల కోసం అని మాత్రం కాదండి. ఆ యొక్క కార్యముల ద్వారా ఎవరిని ఘనపరచడానికి? దేవుణ్ణి ఘనపరచడానికి. నిజమే, యేసుక్రీస్తు ప్రభువారు ఇలా చేశారు అంటే ఆయనకు ఆ శక్తి ఎక్కడి నుంచి వచ్చింది అని మనం చూసినట్లయితే తండ్రి అయిన దేవుని దగ్గర నుంచి వచ్చిందని ఈ విషయాలు మనకు తెలియజెప్పడానికి యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకంలోనికి వచ్చారు. ఆయన చేసినటువంటి అద్భుత కార్యాలు, ఆయన చేసినటువంటి సూచక క్రియలు ఇవన్నీ ఎందుకు చేశారు అంటే దేవుణ్ణి మహిమపరచడానికి. దేవుడంటే ఇలా ఉంటాడా? దేవుని దగ్గరకు వస్తే ఇలా చేస్తాడా? దేవుని దగ్గరకు వస్తే మన పరిస్థితులు ఎలా ఉన్నప్పటికీ మారతాయా? దేవుని దగ్గరకు వస్తే నేను స్వస్థపరచబడతానా? దేవుని దగ్గరకు వస్తే నా యొక్క దయ్యం శక్తులన్నీ పోతాయా? దేవుని దగ్గరకు వస్తే నాకున్నటువంటి సమస్త పరిస్థితులు చక్కబడతాయా? అందుకని దేవుడి దగ్గరికి రావాలి అనే యొక్క ఆసక్తి ఎవరి ద్వారా కలిగిందంటే యేసుక్రీస్తు ప్రభువారు చేసే అద్భుత కార్యాల ద్వారా, యేసుక్రీస్తు ప్రభువారు చేసే సూచక క్రియల ద్వారా. ఆ వాటన్నిటిని బట్టి ఎవరి యొక్క నామం మహిమపరచబడింది అంటే దేవుని యొక్క నామము. కాబట్టి యేసుక్రీస్తు ప్రభువారిని ఈ లోకంలో పుట్టించడానికి గల కారణం ఏంటంటే దేవుణ్ణి ఘనపరచడానికి. ఒకరుగా యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకంలో ఎందుకు పుట్టారు అని మనం చూసినట్లయితే దేవుని రాజ్యంలోనికి మనల్ని తీసుకువెళ్ళడానికి. పాత నిబంధన గ్రంథంలో మనం చూసినట్లయితే పరలోక రాజ్యమును గూర్చి, పరదేశును గూర్చి మాటలు మనకు అంత ఎక్కువగా కనపడవు. కానీ యేసుక్రీస్తు ప్రభువారు పుట్టిన తర్వాత ఎక్కువ శాతం ఏ మాటలు కనబడతాయి అంటే, నేను ఎందుకు వచ్చాను అంటే నా యొక్క సింహాసనాన్ని విడిచిపెట్టుకుని మిమ్మల్ని నేను ఎక్కడైతే ఉంటున్నానో అక్కడ మీకు స్థలం సిద్ధపరచడానికి వెళ్తున్నాను, నేను మీ కొరకు మరలా వస్తాను అని చెప్పేసి బైబిల్ గ్రంథంలో కొన్ని మాటలు ఉంటాయి. అవును కదండి? యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకంలోనికి ఎందుకు వచ్చారు అంటే ఈ లోకం కాక పైన ఇంకొక లోకం ఉంది. ఆ లోకంలో మనము ఇది శాశ్వతమైన లోకం కాదు, కానీ పరలోకమే మన యొక్క శాశ్వతమైన లోకం. మన నివాస స్థలం ఇది కాదు, పరలోకంలో మన నివాస స్థలం. మీరందరూ కూడా ఇక్కడే శాశ్వతమైనది, ఇదే స్థిరమైనది, ఈ లోకమే శాశ్వతమైన లోకం అనుకుంటున్నారు. కానీ ఈ లోకం శాశ్వతమైనది కాదు. మన యొక్క నివాస స్థలం ఏంటంటే పరలోకంలో ఉందని, పరలోకం యొక్క గొప్పతనాన్ని చెప్పుకుంటూ మనం చనిపోయాక ఎక్కడికి వెళ్తామంటే పరలోకానికి వెళ్తాము, లేకపోతే నరకానికి వెళ్తామని అని దేవుని యొక్క రాజ్య ప్రాముఖ్యతను గురించి చెప్పడానికి ఈ లోకంలోనికి వచ్చారు. మనది ఈ లోకం కాదు, మనకంటూ శాశ్వతమైన లోకం పరలోకంలో ఉంది. అక్కడికే మనం వెళ్ళాలి, అదే మన రాజ్యం అని చెప్తూ అక్కడికి వెళ్ళాలంటే మార్గం ఏంటి అంటే నేనే అంటూ, నేనే మార్గము, సత్యము, జీవము అని యేసుక్రీస్తు ప్రభువారు చెప్పుకుంటూ వచ్చారు. ఏది ఏమైనప్పటికీ ఆయన వదులుకుని వచ్చినటువంటి దేవుని యొక్క రాజ్యాన్ని నీకు నాకు ఇవ్వడానికి ఆయన ఈ లోకంలో పుట్టని విషయాన్ని మనం అర్థం చేసుకోవాలి. ఆఖరుగా ఆయన ఈ భూలోకంలో పుట్టడానికి గల కారణం ఏంటి అని మనం చూసినట్లయితే, పాపం లేకుండా ఒక మనిషి జీవించగలడు అని రుజువు చేయడానికి ఆయన ఈ లోకంలో పుట్టారు. నిజమండి, మానవ శరీరంలో ఉన్న ప్రతి ఒక్క వ్యక్తి, బైబిల్ గ్రంథంలో ఉన్న ప్రతి ఒక్క వ్యక్తి కూడా ఏదో ఒక చిన్న పొరపాటైనా చేసే ఉంటారు. కానీ ఏ మచ్చలేని గొర్రెపిల్లగా ఆయన ఈ లోకంలోనికి వచ్చారు. అంత మాత్రమే కాదు కానీ ఆయన చనిపోయేటప్పుడు కూడా ఏ పాపము చేయకుండానే ఆయన చనిపోయారు. ఆయనలో ఏ పాపము లేదు. ఒక మానవ శరీరంలో, మానవ ఆకారంలో ఉన్న ఒక వ్యక్తి అలా పాపం లేకుండా చనిపోవడం సాధ్యమేనా అంటే సాధ్యమవుతుంది అని చెప్పడానికి ఆయన ఈ లోకంలో పుట్టారు. నిజమేనండి, ఆయన జీవించినటువంటి 33.5 సంవత్సరముల జీవిత కాలంలో ఆయన ఏ పాపము చేయలేదు అనే విషయం మీలో ఎంతమంది తెలుసు? నిజమండి, ఆయన బ్రతుకున్నంత కాలంలో ఆయన ఏ పాపం చేయలేదు. మానవాకారంలో ఉన్న ప్రతి ఒక్క మనిషి కూడా పాపం చేస్తాడు. కానీ మనిషిగా ఉన్నటువంటి ఒక వ్యక్తి పాపం చేయకుండా బ్రతకగలడు అని నిరూపించడానికి యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకంలోనికి వచ్చారు. అంత మాత్రమే కాదు కానీ ఆయన నిరూపించి తిరిగి వెళ్ళిపోయి మన కొరకు స్థలం అనేది సిద్ధపరుస్తున్నారు. చూసారు కదండి, పాపం లేకుండా ఒక మనిషి ఈ భూలోకంలో బ్రతకడం అనేది సాధ్యమని నిరూపించడానికి యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకంలోనికి వచ్చారు. చూసారు కదండి, యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకంలో ఎందుకు పుట్టారు అనే విషయాన్ని మనం చెప్పుకోవడానికి ఇంకా చాలా అంశాలు ఉన్నాయి. అయినప్పటికీ మనము ప్రాముఖ్యంగా కొన్ని అంశాలను చెప్పుకుంటూ యేసుక్రీస్తు ప్రభువారు ఈ కారణం చేతే ఈ భూలోకంలోనికి వచ్చారు అని చెప్పడం జరిగింది. చూసారు కదండి. ఇంకా ఇలాంటి మరిన్ని విషయాలు మీకు తెలిసినట్లయితే నాతో కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. Praise the Lord.